Praise lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు అశ్రేష్టమైన నామంలో ఈ ఉదయకాలంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారా? బాగున్నారని ప్రార్థన చేస్తున్నాం మీ అందరి నిమిత్తము. కాబట్టి ఈ ఉదయకాలంలో దేవుడు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, అవసరాన్ని బట్టి మరొక ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని మీరు మేము అందరం కలిసి వినటానికి, ధ్యానం చేసుకోవటానికి దేవుడు ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మరి పరిశుద్ధ గ్రంథంలో కీర్తనల గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము కీర్తన ముప్పై నాలుగు ఎనిమిదో వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తనలో ముప్పై నాలుగు ఎనిమిదో వాక్యం చదువుకుందాం. యెహోవా ఉత్తముడని రుచి తెలుసుకునుడి. ప్రేమడోలారా, ఇక్కడ భక్తుడైన దావీదు రచించినటి ఈ కీర్తనలో మనము ఇక్కడ చూస్తున్నది ఏంటంటే, యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోండి. అంటే దేవుడు, యెహోవా దేవుడు ఉత్తముడు అని రుచి చూసి మనం తెలుసుకోవాలంట. ఇప్పుడు మనం చేసే ప్రతి దాంట్లో కూడా మనం తెలుసుకోవాల్సినట్టు వారమై ఉంటున్నాం. తెలియకుండా ఏది ఎవరు చేయరు, తెలుసుకొని చేస్తూ ఉంటారు అన్నీ కదా. ఇప్పుడు ఒక యాపిల్ ఉంది, యాపిల్ పండు తినాలంటే మనం ఏం చేస్తామో దాన్ని తీసుకుంటాం. తీసుకున్నప్పుడు దాన్ని దాని రుచి ఎలా ఉందని చెప్పి మనము తింటే కానీ తెలుస్తుంది. తినకుండా మనకేమీ తెలియదు. అది తిన్నప్పుడు ఎట్లా ఉంటుంది, అది తీయగా ఉంటుందా, లేకుంటే పుల్లంగా ఉంటుందా, లేకుంటే చేదుగా ఉంటుందా, ఎలా ఉంటుంది అని చెప్పేసి మనకు చేతిలో పెట్టుకొని చూసుకుంటుంటే మనకు తెలియదు. ఏ పండు అయినా సరే మనకు తెలియదు. దాన్ని తింటే, దాన్ని కానీ రుచి చూస్తే మనకు తెలుస్తుంది దాని యొక్క మాధుర్యం, ఆ పండు యొక్క మాధుర్యం. పదార్థాలు కూడా చేస్తారు. పదార్థాలు చేసినప్పుడు దాంట్లో మరి ఉప్పు ఉందా, పులుసు ఉందా, కారం ఉందా లేదా అని ఏం చేస్తారంటే టేస్ట్ చేస్తారు, రుచి చూస్తారు. చూసినప్పుడు అది కరెక్ట్గా ఉంటుంది, లేకపోతే దానికి సరి చేసినట్టుగా చేసుకుంటారు. అలాగనే అది చూసినప్పుడు, రుచి చూసినప్పుడు అది ఎంత టేస్ట్గా ఉంటుంది, ఎంత బాగుంటుంది అని చెప్పి మనం చూస్తుంటాం. అలాగనే ఇక్కడ మనము ఇక్కడ చేసి పెట్టుకొని, తీసి పెట్టుకొని, ఒక పండ్లు తీసి పెట్టుకొని పెట్టుకొని చూసుకుంటుంటే ఏ ప్రయోజనం లేదు. దానివల్ల మనకు ప్రయోజనం లేదు. అది మధురంగా ఉందా, అది ఎట్లా ఉంది, దాని టేస్టు, దాని రుచి మనం చూడాలా. చూడటానికి మనం ఏం చేయాలంటే దాన్ని తినాలా.
తింటే కానీ మనకు తెలుస్తుంది దాని రుచి, మాధుర్యమైన రుచి, అది మంచిదా చెడ్డదా అనేది మనం చూస్తాం. అలాగనే ఇక్కడ మనం కూడా ఈ ఉదయకాల సమయంలో యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకోవాలి. దేవుడు ఎంత ఉత్తమమైన వాడు అని నువ్వు రుచి చూసి తెలుసుకోవాలను. తెలుసుకోవాల్సిన ఏంటంటే నువ్వు రుచి చూడాలా, నువ్వు తినాలా. ఎందుకంటే అనేక మంది రుచి చూసి తెలుసుకున్నాం కాబట్టి తెలుసుకున్న దాన్ని బట్టి మేము మీకు తెలియజేస్తున్నాం. ఏమంటే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పుడు నువ్వు కూడా మరి వాక్యం వింటున్న ప్రేమటులారా, దేవుడు ఎంత ఉత్తముడు, ఎంత గొప్పవాడు, ఎంత గొప్ప కార్యం చేసేవాడు, అద్భుతం చేసేవాడు, ఆశ్చర్యకార్యం చేసేవాడు. మన జీవితాలలో మనకి లేని వాటిని ఏం చేస్తాడంటే ఉన్న వాటి కలుగజేసే దేవుడు మన దేవుడు అని చెప్పి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక మాట నేను గుర్తు చేసేస్తే ముందుకు వెళ్ళిపోదాం. అబ్రహాముకి తొంభై తొమ్మిది సంవత్సరాలు అయింది, షారాకి ఎనభై తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది. ఇద్దరికి పది సంవత్సరాల డిఫరెన్స్. కానీ వారు పిలిచినప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాలు మరి అబ్రహాంకి, కానీ షారాకి అరవై ఐదు సంవత్సరాలు. వాళ్ళు ఇరువురిని దేవుడు పిలిచినప్పుడు మాటకు లోబడి వచ్చి దేవుడు చెప్పాడు, నీ సంతాన్ని నేను అభివృద్ధి చేస్తాను, నీ గర్భఫలం నేను ఆశీర్వదిస్తాను దేవుడు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దాన్ని అబ్రహాము నమ్మి ఆ వాగ్దానం ప్రకారంగా శారాయిలు ఇద్దరు కూడా దేవుణ్ణి అనుసరించడానికి ప్రయత్నం చేశారు. మరి అబ్రహాముకి ఇరవై ఐదు సంవత్సరాలు పట్ అయింది, శారయి కూడా అయింది. కానీ వయసు గతించిపోయింది, ఇంకా గర్భఫలం లేదు. వాళ్ళకున్న ఆస్తి ఐశ్వర్యం కూడా ఎవరు తీసుకుంటారు, ఎవరు అనుభవిస్తారు అనంటి సందేహాలు కూడా వచ్చేస్తాయి. ఇంకా నా ఇంట ఉన్నంటే దాసుడు, పెద్ద దాసుడు ఎలియేజరే దీనికి ఆస్తికర్త అని చెప్పి కూడా వాళ్ళు అనుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అయితే దేవుని యొక్క వాగ్దానం వాళ్ళ పట్ల ఉంది, దేవుడు వాళ్ళ పట్ల ఉన్నాడు. ఎందుకంటే యెహోవా ఉత్తముడైన రుచి చూసి తెలుసుకున్నాడు అబ్రహాము, శారాయి. వీళ్ళు తెలుసుకున్నారు అబ్రహాము గొప్ప గొప్ప దేవుడు, నా దేవుడు అని ఆయన వాళ్ళు రుచి తెలుసుకున్నారు. అందుకే వారు వయసు గతించినప్పుడు కూడా, తొంభై తొమ్మిది సంవత్సరాలు అయినప్పుడు కూడా, ఇక నూరో సంవత్సరం పెడుతుందన్నప్పుడు కూడా వారి విశ్వాసం సన్నగిల్ల, వారి నమ్మకాన్ని కోల్పోలా, దేవుని పట్ల ఎదురు చూస్తూనే ఉన్నారు. అందుకే అక్కడ రోమపత్రికలో మనం చూసినట్లయితే ఉన్న వాటి లేని వాటిని ఉన్న వాటికి కలుగజేసేవారంట.
లేని వాటిని ఉన్న వాటి కలుగ చేసి అబ్రహాం విశ్వాసాన్ని బలపరిచి స్థిరపరిచి ముసలితనంలో వారికి గర్భఫలం ఇచ్చాడు. చక్కటి కుమారుడు ఇస్సాకునిచ్చాడు. ఎందుకంటే వారు రుచి చూసి తెలుసుకుని ఉన్నారు కాబట్టి, వారు దేవుడిని తెలుసుకున్నారు కాబట్టి, దేవుడు ఉన్నాడు గొప్పవాడు అని చెప్పి తెలుసుకున్నారు కాబట్టి, అందుకే వారు గొప్ప దేవుడుగా వాళ్ళు తెలుసుకున్నారు కాబట్టి వారి పట్ల దేవుడు గొప్ప కార్యములు చేశారు. ఈరోజు నువ్వు కూడా ఏమి వాక్యం వింటున్నా, నువ్వు కూడా యెహోవా ఉత్తముడని తెలుసుకోవాలా, రుచి చూసి తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడు నీ జీవితంలో కూడా నీకు ఏ అయితే జరగలేదనుకుంటున్నావో, నీవే పనులైతే కాలేదనుకుంటున్నావో, గర్భఫలం లేదనుకుంటున్నావో, ఉద్యోగం లేదనుకుంటున్నావో, వ్యాపారాల్లో లాభం లేదనుకుంటున్నావో, నష్టపోతున్నా అనుకుంటున్నావో, నీ సమస్యలు ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉంటున్నావో, వాటన్నిటి కూడా పరిష్కారము ఇక్కడ ఏంటంటే నువ్వు తెలుసుకోవాలా. ఏం తెలుసుకోవాలా? దేవుణ్ణి నువ్వు తెలుసుకోవాలా, నిజ దేవుణ్ణి తెలుసుకోవాలా. నీ కొరకై ప్రాణం పెట్టిన రక్షకుడైన యేసుక్రీస్తును నువ్వు సొంత దేవుడుగా, సొంత రక్షకుడుగా అంగీకరించినప్పుడు నీకు నీకు దేవుడు సమస్తం సఫలపరిచి దేవుడు సహాయం చేస్తాడు. అందుకే యెహోవా ఉత్తముడని రుచి చూసి తెలుసుకో. నీకున్న కష్టాలు, నీకున్న భారం, నీకున్న బా సమస్యల బాధ అన్నీ కూడా ఆయన మీదే. ఆయన నమ్ముకో, ఆయన రుసుడు, ఆయన ఉత్తముడు, ఆయన కార్యములు సఫలపరిచే దేవుడు, సహాయం చేసే దేవుడు అని చెప్పి. ఇంకా నీ కుటుంబంలో నీ బిడ్డలకి వివాహం కాలేదా? నీకు ఇంకా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయా? నీకు అనారోగ్యంతో ఉన్నావా? ఒకసారి గుర్తు చేసుకో, యేసు ప్రభు వారు దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత ఉత్తమమైన దేవుడు అని చెప్పి రుచి తెలుసుకుంటే, నువ్వు తెలుసుకోవాల్సినది ముఖ్యంగా దేవుడని నువ్వు తెలుసుకోవాలి, రక్షకుడని తెలుసుకోవాలి. నా కొరకై ప్రాణం పెట్టి నా కొరకై తన ప్రశస్త రక్తం కార్చాడని నువ్వు తెలుసుకున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడు, సహాయము చేస్తాడు. కాబట్టి దేవుడు వాక్యం దేవుడు దించినాక తల వంచండి, ప్రార్థన చేసుకుంటాను. పరిశుద్ధుడా, నీకు స్తోత్రం నాయనా. ఈ ఉదయకాల సమయంలో మీరు మాతో స్పష్టంగా మాట్లాడినందుకు స్తోత్రములు. యెహోవా ఉత్తముడని తెలుసుకో తెలుసుకోవాలి నాయనా. ఇంకా తెలియనట్టు వాళ్ళు అనేక మంది ఉన్నారు, మిమ్మల్ని తెలియనట్టు వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళు తెలుసుకున్నట్లు సహాయం చేయమని, సాతానికి లయపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.